హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కార్నింగ్ మ్యూజియం ఆఫ్ గ్లాస్ గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఇది అమెరికా దేశంలో న్యూయార్క్ రాష్ట్రంలో కార్నింగ్ నగరంలో ఉంది. ఇది ప్రపంచంలో అతిపెద్ద గాజు కళలను చూపించే ప్రత్యేక మ్యూజియం. ఈ మ్యూజియం పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో స్థాపించబడింది. దీన్ని కార్నింగ్ గ్లాస్ వర్క్స్ అనే కంపెనీ నిర్మించింది. ప్రపంచంలో పెరుగుతున్న గ్లాస్ టెక్నాలజీ, గ్లాస్ ఆర్ట్స్ మరియు పురాతన గాజు వస్తువుల్ని సంరక్షించేందుకు ఈ మ్యూజియం నిర్మించారు. మూడు వేల ఐదు వందల ఏళ్ల గ్లాస్ చరిత్రను ఒకే చోట చూపించడం ఈ మ్యూజియం ప్రధాన లక్ష్యం. ఇక్కడ యాభై వేల కంటే ఎక్కువ గ్లాస్ ఆర్ట్ పీసులు ఉన్నాయి. సరే, మనం దీనిని ఇక్కడ కొద్దిసేపు లైవ్లో చూద్దాం, సరేనా?
The way through, and he preheated the end of it so it's nice and hot and will stick to the glass in here. So this is our melting furnace. It holds about two hundred pounds of liquid clear glass. And he just gathered some of it out of there, kind of like honey on the end of a chopstick, if you've ever tried to do that.
发光了，
And then now he'll show you that it is in fact moving very quick, and that's why we can't get all the glass at once. So we have to layer it up to the size that we want to work at.
拍不出 来 这个，拍出 来那个像 一个 亮点，
And he's gonna start shaping it up. Now this runs at about two thousand two hundred Fahrenheit or one thousand two hundred Celsius right out of the furnace.
像个 小太阳。
And then as long as we're not heating it up, it will cool down slowly.
这 是 搞了个钳子吗？这就是个模模具。
Or I mean, I guess it's pretty quick.
哦，那 转 着转着就变圆啦。
Like a, a glob about this scale, it's gonna cool down in less than a couple minutes. And then as we start to thin it out, it'll actually start cooling down a lot quicker. So he's just shaping it up with this tool called a wood block for the next step, which goes kind of fast. So watch the glass right now. He's gonna puff some air into the pipe, trap it with his thumb, and in three, two,
సరే, దీని గురించి కొంచెం మనం వివరంగా చెప్పుకుందాం. వాళ్ళు గాజుని అత్యధిక వేడిలో కరిగించడం, ఆ గాజుని ఊదడం, అంటే చల్లారిన తర్వాత గ్లాసుని మలచటం, ఆకారాలను ఇవ్వడం, వాటికి రంగులు కలపడం, డిజైన్లు జోడించడం చేస్తారు. ఇక్కడ మనం ఎగ్జాంపుల్కి బాటిల్ని తయారు చేయడం చూసాం. విజిటర్స్కు కళాకారులు గాజు ఎలా తయారవుతుందో ప్రత్యక్షంగా చూపిస్తారు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇక్కడ విజిటర్సే సొంతగా గ్లాస్ ఐటమ్స్ తయారు చేసుకునే అవకాశం ఉంది. అంతేకాదు, పిల్లలు తాకేందుకు అనువైన సేఫ్ గ్లాస్ మోడల్స్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ పురాతనమైన ఈజిప్ట్వి, రోమన్వి, ఆసియా, యూరప్ గ్లాస్ కళాఖండాలు ప్రదర్శిస్తారు. దీనిలో మూడు లక్షలకు పైగా గాజు కళాకృతులు, పురాతన గాజు బౌల్స్ సేకరణ ఇక్కడ ఉంటాయి.
ఇక్కడ ఐదు వందల మంది కూర్చునే లైవ్ డెమో థియేటర్ ఉన్నది. గాజు బలాన్ని పరీక్షించే సైన్స్ షో ఇక్కడ ప్రత్యేకమైన ఆకర్షణలు. ఆధునిక కళాకారులు గాజు శిల్పాల భారీ రంగుల స్కల్చర్స్, గాజు ఎలా తయారవుతుందో సైన్స్ ఆధారంగా చూపించబడుతోంది. ఫ్లేమ్ వర్కింగ్ షోస్, పలుచని గాజు రాడ్స్తో చిన్న శిల్పాలు తయారు చేయడం ఇక్కడ ప్రత్యేకత. గాజుతో ఇంటీరియర్ డిజైన్ విస్తృతంగా వాడుతున్నారు. ఈ మ్యూజియం ప్రాముఖ్యత ప్రపంచంలోని number one glass art museum, పర్యాటనకు ప్రసిద్ధి. కళలు, శాస్త్రం, చరిత్ర కలిసిన ప్రత్యేకమైన స్థలం. గాజు పరిశోధనలో ప్రపంచ నాయకుడు అని చెప్పుకోవచ్చు. ఇది సైన్స్ ఆర్ట్ కలయిక అని అర్థం చేసుకోవచ్చు మనం. సందర్శకుల సందర్శకులకు ముందే కళాకారులు వేడి గ్లాస్ ఆకారాల్లో మార్చడం ఈ మ్యూజియం హైలైట్. ఇది చాలా థ్రిల్లింగ్ మరియు ఎడ్యుకేషనల్. ఇక్కడి నుండి ప్రపంచ ప్రసిద్ధి గొరిల్లా గ్లాసెస్ తయారీ సైన్స్ చూపిస్తారు. మొబైల్ ఫోనుల్లో ఉపయోగించే గ్లాస్ ఎలా తయారవుతుందో ఇక్కడ తెలియజేస్తారు. ఈ వర్క్షాప్లో విజిటర్స్ తామే చిన్న గ్లాస్ వస్తువులు, పూలు, పండు, బౌల్స్ అలాంటివి తయారు చేసుకోవచ్చు.
ఈ మ్యూజియం ప్రపంచంలోని number one glass art museum.
ఇది విద్యార్థులకి చాలా ఉపయోగకరం. Okay, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ని బట్టి ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియో చేయగలను. Thank you so much visit చేసిన.